మా ఎక్స్క్లూసివ్ అక్షయ తృతీయ కలెక్షన్ ని ఆస్వాదించండి.
వీడియో తీస్తున్నావా?
బంగారు, వజ్రాలు మరియు ఆభరణాల కొనుగోలుపై బంగారు నాణేలను ఉచితంగా పొందండి.
స్టైల్గా రా, నడుచుకుంటారా?
ఈ అక్షయ తృతీయని జాయ్ అలుకాస్లో వేడుక చేసుకోండి.
ఏం చేస్తున్నావు?
Joy Alukkas, world's favourite jeweller.
స్టైల్గా నడు, కళ్ళజోడు పెట్టుకొని.
సైడ్లో నడుస్తా. కానీ సైలు వస్తా గుర్తు.
Shah to Shah చిన్న ప్యాక్ ఇప్పుడు కేవలం 30 రూపాయలకే. షా టు షా చిన్న ప్యాక్ ఇప్పుడు కేవలం 30 రూపాయలకే.
స్టైల్గా నడవా? అదే రా.
పెద్ద రాక్షసుడు ఇక్కడికో చూసుకో, పెద్ద రాక్షసుడు నా తల మీద ఉన్నది.
పడేసావా తల మీద ఉన్నది?
Open your senses to TVS Ntorq 125.
అందరినీ కాపాడావా మరి?
మాకు ఒరిజినల్ అన్ని
ఎంతమందిని కాపాడా?
అన్నది.
వివిధ తయారైంది.
అందరినీ కాపాడావా?
క్లియర్గా ఉంటుంది, కూడా మాకు ఒరిజినల్.
ఓకే, ఏమన్నారు మరి నీ గురించి?
Thanks చెప్పారు.
చెప్పారా?
క్షమించు బాబు చెప్పారు.
క్షమించు బాబు అన్నారా? Thanks. నువ్వు కాపాడితే thanks చెప్తారు.
Thanks చెప్పారు, క్షమించు బాబు చెప్పారు.
క్షమించు బాబు అని ఎందుకంటారు ఎవరన్నా?
అన్నారు.
ఎందుకంటారు?
పిల్లల్ని కాపాడు.
పిల్లల్ని కాపాడితే thanks బాబు అని చెప్తారు, క్షమించు బాబు అని ఎవరు చెప్పరు. అలా ఎందుకు నడుస్తున్నావు?
రాక్షసుడు క్షమించాలా?
అది పిల్లలు.
అదే నడక, అది స్టైల్. అది చెయ్యి ఆ కాలు అలా పెట్టి నడవరు ఎవరు. ఆహా, బా డ్యాన్స్ అలా పడేయాలా స్టైల్ అంటే? అయ్యి తంతాను, అట్లా అనకూడదు, అనకూడదు అలాగా. ఎందుకది? ఎక్కడ చూసావరా ఈ పిచ్చి పిచ్చి అని? బాగా యూట్యూబ్లు చూసేది, యాషాలు వేసేది.
కస్టమర్లు ఉన్నారంటున్నారు కదా, వాళ్ళ కార్డ్స్, details ఉంటే ఈ ఏరోబిక్ సెంటర్ చుట్టూ ఉన్న వాతావరణం బాగా
City Dragon by
ఏ కాలాల నడక చండాలంగా ఉంది.
జేబులో చేయి పెట్టుకో.
ఇది ఏమేంటి?
దాన్ని ఛత్రపతి డైలాగ్ చెప్పు. బాహుబలి. బాహుబలివా నువ్వు? భర్తనే నేను, భర్తనే నేనువా నువ్వు? బాహుబలివా? నీ స్టైల్ తగలయ్యా. అట్లా పడేయాలా స్పెట్స్ని? ఎవరు చెప్పారా నీకు అలా పడేయాలని? స్టైల్ అంటారా దాన్ని?
ఇలా అంటే భరిస్తాను.
అలా అంటే ఎగిరి పడిద్దా? పా.
City
వల్ల ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
లేదంటే ఆవేశంలో.
పగిలిపోతుంది అలా స్పెట్స్ కింద పడేస్తే.
ఏమైంది వాడికి? నానేం చెప్పారు?
పెళ్ళై ఒక సంవత్సరం కూడా కాలేదు, విడాకులేంటి?
రివర్స్ పెట్టు.
నా ఇష్టాయిష్టాలు మీరు ఉందండి. ఏ విషయంలోనూ అడ్జస్ట్ అవ్వాలి.
పైకి పెట్టుకో.
నువ్వు మాత్రం ఉంటున్నావా? నాకు నచ్చినట్టుండరు, నచ్చినట్టు ఏమీ చేయరు.
తర్వాత ఏంటి?
అలాంటప్పుడు కలిసి ఉండడం కంటే విడిపోవడమే బెటర్
What next?
డైలాగ్ చెప్పు.
అనిపించింది.
సరే, అంత కంఫర్టబుల్గా ఉందా?
కంఫర్టబుల్గా ఎక్కడ ఉంటుందండి, అడ్జస్ట్ అవ్వాలి, లేకపోతే జాబే తీసేస్తాను.
ఆ కాలేందుకు అలా పెడుతున్నావా?
మరి ఇక్కడి నుంచి వెళ్ళావు, సిటీలో పల్లెటూళ్ళు అది అడ్జస్ట్ అయ్యావా?
అదేం స్టైల్ రా.
మీకు తెలియందే ఉంది అంకుల్, పల్లెటూరులో ఉన్న.